డోన్ మున్సిపల్ సమావేశంలో కౌన్సిలర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసిన వైసీపీ కౌన్సిలర్లు. నంద్యాల జిల్లా డోన్ పురపాలక సంఘం municipal chairman Saptashaila Rajesh, commissioner Prasad Goud ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ కౌన్సిలర్లు కమిషనర్ ప్రసాద్ గౌడ్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. కమిషనర్ తమకు సహకరించకుండా స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం వల్ల వార్డుల్లో ప్రజల సమస్యలు పరిష్కరించలేకపోతున్నామని కమిషనర్ పై వైసీపీ కౌన్సిలర్లు ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా వైసీపీ కౌన్సిలర్లు కమిషనర్ ప్రసాద్ గౌడ్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ విషయం ఇలా ఉండగా మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వాకింగ్ వచ్చినప్పుడు మున్సిపల్ కార్యాలయానికి తాళం వేశారని కమిషనర్ పై తీవ్రంగా వైసీపీ కౌన్సిలర్లు విరుచుకుపడ్డారు. దీంతో వైస్ చైర్మన్ కోట్రకే హరికిషన్ కలుగ చేసుకుని మాజీ మంత్రి వాకింగ్ చేస్తే ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ మాజీ మంత్రి అక్కడే కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం ఏమిటని కౌన్సిలర్లను ఎదురు ప్రశ్నించారు. ఈ సందర్భంగా మున్సిపల్ సమావేశంలో ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటూ దూషించుకున్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ పరిధిలోని కొన్ని అభివృద్ధి పనులకు అజెండాలు ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ కోట్రిక్ హరికిషన్ మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి బుగ్గన గత రెండు నెలల కిందట వాకింగ్ వచ్చిన సందర్భంలో మున్సిపల్ కార్యాలయం మెయింటెనెన్స్ కారణంగా సిబ్బంది తాళాలు వేయడం జరిగిందని, ఉద్దేశపూర్వకంగా వేయలేదని ఆయన వివరణ ఇచ్చారు.
Down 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 down. ఆయనకి ఏమన్నా సపరేట్గా రూల్స్ వచ్చేది ఉందేమో, మా కౌన్సిల్ని క్యాన్సిల్ చేసేయండి, రద్దుపరిచి మీరే పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చినంత మీ రాజ్యం మీరే చేసుకోండి. అట్లనే చేయి. అదేమన్నా ఉందేమో చూడు, కౌన్సిలర్స్ అవసరం లేదంటున్నా చూడు. మా కౌన్సిలర్స్ ఆమోదం వద్దు, ఏమొద్దు, కాకుండా బయట కూర్చొని టీ తాగుకుంటా మీటింగ్ కాదు, మీటింగ్ కాదు, వాకింగ్ వాకింగ్ వాకింగ్
చేసుకొని కార్యకర్తలను కూర్చున్నారు. వీళ్ళల్లో ఒక్క మహేశ్వర్ రెడ్డి గారు తప్ప మిగతా వాళ్ళు కౌన్సిలర్ ఉన్నారా? కనీసం చైర్మన్ గారు ఉంటే కూడా మేము అబ్జెక్షన్ చెప్పము.
ఆ చైర్మన్ గారు కూడా ఉన్నారు.
దీన్ని లేరు.
నువ్వు ఫోటో తీయకపోతే ఏం చేయమంటావు? ఫోటో మేము అందరం ఉన్నాము, అందరం ఉన్నాము, మేము పెట్టినది కాదు, యాదవ్ పెట్టినట్టు చైర్మన్ గారు ఉన్నారు, నేనున్నాను.
ఫోటో మేము తీయలేదా? ఇది వాట్సాప్ వచ్చింది. మీరు పెడితే మీరు ఎందుకు పెడతారు? ఏం మీటింగ్ ఉందని మేమేమైనా పెట్టామా?
పెట్టినారా? మీరు చెప్తున్నారు కదా మీటింగ్ ఉందని చెప్తున్నారు.
సరే, ఏందయ్యా ఈ మీటింగ్ మీటింగ్ అంటారు, ఏమంటారు దీన్ని?
ఏ విధంగా చెప్తావు మీటింగ్ ఉందని? ఏ విధంగా చెప్తావు మీటింగ్ పెట్టుకోలేదని?
ఏమంటారు చెప్పండి, దీన్ని ఏమంటారో చెప్పండి.
ఏ విధంగా చెప్తున్నాను మీటింగ్ పెట్టుకోలేదని? కరెక్ట్, మేము మీటింగ్ పెట్టుకోలేదు. మేము వాకింగ్ తిరిగిన తర్వాత, వాకింగ్ తిరిగిన తర్వాత సెలవు తీసుకుంటూ కాఫీ తాగి వెళ్ళిపోయినాం, అంతే తప్ప ఎవరు మీటింగ్ పెట్టలేదు.
టీ పార్టీ చేసుకుంటారా? చేత కాదు. నువ్వు ఉన్నావా? ప్రోటోకాల్ వైస్ చైర్మన్ గారు ఏమన్నా ఉన్నారా?
మీటింగ్ పెట్టినట్టు ఏమన్నా చెప్పినారా? చెప్పినారా? ఉన్నారు, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అక్కడే అందరం ఉన్నాం.
చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు కానీ ఉన్నారా? ఎవరు ఉన్నారా? లేదయ్యా.
ఫోటోలు ఎవరు తీసిస్తారంటే ఆడ మేము అట్లా దూరం ఉండొచ్చు, దగ్గర ఉండొచ్చు, అంతవరకే కానీ అందరినీ కనిపించాలని ఏం లేదు.
దగ్గరకు వచ్చేటే ఏమో చెప్తారు, పని చెప్తారే.
తీసిండారు, అది మీతో ఉన్నారు.
ఇది టీ పార్టీ చేసుకోవడానికి ఏమన్నా మీ పార్టీ ఆఫీసా?
అది కాదది, అది కాదండి.
మీ పార్టీ కార్యకర్తల మీటింగ్ మీరే చెప్పాలి చైర్మన్ గారు.
వాకింగ్ తిరిగినాక సెలవు తీసుకున్నారు.
దయచేసి కూర్చోండి, నేను క్లారిఫికేషన్ ఇస్తాను.
నాకు ఇది రాదు.
ఆ పార్టీ ఆఫీస్ ఏమనుకున్నారు?
అది కాదా? Place అది public place, public place, public place, public place, public సంబంధించినది, పబ్లిక్ సంబంధించినది, సంబంధించినది.
మీ పార్టీ ఆఫీసా? ఎవడో భయపడతారా? ఎవడో భయపడిస్తారా అనుకున్నారని చెప్తున్నారు.
నీ ఒక్కరిని మనస్ఫూర్తి కాదు.
నాదొక్కదని నేను చెప్పడం లేదు.
క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ ఇస్తాను చెప్పు.
ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్కి సంబంధం లేదా? పథకాలు గవర్నమెంట్ వచ్చే సంక్షేమ పథకాలని ప్రజలకు మేము చెప్పాల్సిన అవసరం లేదా? వాళ్ళ చైతన్యం చేయాల్సినటువంటి అవసరం లేదా? లేకుంటే వాళ్ళకి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్కి లేదా? దానికి సమాధానం రేపు పొద్దున ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్సే. మీరు ఇవ్వరు. మీరు కూర్చుంటారు, ఏబీ ఏసీ ఆఫీసులో కూర్చుంటే మేము సమాధానం చెప్పాలి ప్రజలకి. ఎవరు చెప్తారు? మీరు కనపడరు, వినపడరు. ఇది ఈ రెండు నెలలు రెండు మూడు నెలలైంది మీరు వచ్చి అంతే. ఈ రెండు మూడు నెలలు వచ్చినప్పటి నుంచి మీరు దీనికి విరుద్ధంగానే ప్ర మరి మీ వ్యవహారం ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్య దేశంలో కౌన్సిలర్స్ ఎవరైతే స్థానిక స్వపరిపాలన డెబ్బై నాలుగో సవ రాజ్యాంగ సవరణ ద్వారా అప్పుడున్నటువంటి పివి నరసింహారావు నైన్టీన్ నైన్టీ వన్లో చాలాసార్లు ఎస్టిమేషన్ వేసాం.
ఆయన ఆయన ఉంటే ఆయన పర్సనల్ పెట్టుకుంటాడు, లేకపోతే వాళ్ళతో తీపిస్తాడు, వాళ్ళు తీస్తున్నారు. మీరు ప్రెస్గా
కాబట్టి పేమెంట్స్ చేస్తే సపరేట్ ట్రాన్స్ఫార్మర్, నైట్ పూట ఏదైనా వేరే ట్రాన్స్ఫార్మర్ రావాల్సిన లైన్.
నేను డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ హరికిషన్ మాట్లాడుతున్నాను. గౌరవనీయులు డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అభివృద్ధి కోసం ఆయన శ్రమ శ్రమించి కష్టపడుతున్నారు. కాకపోతే వైసీపీ నాయకులు డోన్ ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఏం ఇంప్రూవ్ చేయడం లేదు, అభివృద్ధి చేయడం లేదని చెప్పి అవాస్తవాలు పలుకుతున్నారు. కానీ నిరంతరం ప్రజల సమస్యల్లోనే ప్రజల సమస్యలు వింటూ పరిష్కారం దిశగా పోతూ అభివృద్ధి కోసమే తోడ్పాటు పా పాటుపడుతున్నాడు. ఈరోజు జరిగిన కౌన్సిల్ సమావేశంలో మాజీ మినిస్టర్ గారు రెండు నెలల కిందట వచ్చి వాకింగ్ చేయాలన్నప్పుడు గే గేటుకు తాళం వేశారు, మాకు అవమానపరిచినారని చెప్పి వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. అది వాళ్ళని అడ్డుకోవాలని కాదు, ఆ రోజు మెయింటెనెన్స్ డే కాబట్టి ఆ రోజు గేటు వేయడం జరిగింది. సామాన్య ప్రజలు కానీ మాజీ మినిస్టర్ అయినా కానీ ఎవరైనా కానీ పబ్లిక్ వచ్చి వాకింగ్ చేసుకుంటుంటే మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఈరోజు కూడా మేము కౌన్సిల్ మీటింగ్లో అదే చెప్పాము. కాకపోతే ఏం ప్రోటోకాల్ ఉందని చెప్పి ఆయన మీటింగ్ కార్యకర్తల మీటింగ్ పెడుతున్నాడు, మాకు సమాధానం చెప్పాల్సింది ఉంది. దానికి గాను ఫోటోలు ఉన్నాయి, వీడియోలు కూడా క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఆయన ఏ రోజు వచ్చి వాకింగ్ చేసుకుంటానన్నా కానీ ప్రజలకు కానీ మాకు కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ఎవరికైనా అభ్యంతరాలు ఏం లేవు. కాకపోతే ఆయన సేద తీర్చుకుని కాడ కూర్చున్నాడు అంటున్నారు. సేద తీర్చుకునే కట్టలు ఉన్నాయి కానీ మున్సిపల్ ఆఫీసు ఫర్నిచర్ వాడి టీపా వేసుకొని టీలు తాక్కుంటా కార్యకర్తల మీటింగ్ ఒకటి పెట్టకూడదు, అది కరెక్ట్ కాదు. కనీసం ఆ ఫోటోలో కానీ వీడియోలో కానీ గౌరవ చైర్మన్ గారు కూడా ఉండింటే మేము కూడా ప్రోటోకాల్ పాటించినారని చెప్పి అనుకుంటుంటివి. కానీ ఆ ఫోటోలో కానీ వీడియోలలో కానీ వాళ్ళు మాట్లాడుతున్న కార్యకర్తల మీటింగ్లో కానీ గౌరవ చైర్పర్సన్ గారు గారు కానీ వైస్ చైర్మన్ గారు కానీ ఎవరు లేరు. కాబట్టి వాకింగ్ చేయడానికైతే ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఇలాంటి పార్టీ కార్యకర్తల మీటింగ్ పెట్టకూడదని చెప్పి వాళ్ళకి చిన్నవాడినైనా కానీ చెప్పి పదవి కానీ రాజకీయ అనుభవంలో అయినా కానీ ఆయన కంటే తక్కువైనా కానీ ఆయనకు చిన్న సలహా ఇస్తున్నానని చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.